Welcome to studiontelugu. Krosuru మండలం దొడ్లేరు గ్రామంలో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ఎదుట గోల్డ్ బాధితులు వంట వార్పు చేపట్టారు.
పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోని క్రోసూరు మండలంలోని దొడ్లేరులోని చైతన్య గోదావరి బ్యాంకులో వివిధ అవసరాల నిమిత్తం రైతులు, స్థానికులు యాభై మందికి పైగా వారి బంగారాన్ని తాకట్టు పెట్టి కొంత నగదును తీసుకున్నారు. అప్పట్లో రెండు సంవత్సరాల క్రితం గోల్డ్ అప్రైజర్ చేతివాటం ప్రదర్శించడంతో అప్పటి నుంచి బాధితులు తమకు న్యాయం చేయాలని ఆందోళన చేస్తూనే ఉన్నారు. రెండు సంవత్సరాలు గడుస్తున్నా తమకు న్యాయం జరగకపోవడంతో ఈరోజు దొడ్లేరులోని చైతన్య గోదావరి బ్యాంక్ ముందు ఆందోళన చేపట్టి వంట వార్పు చేపట్టారు. పోలీసులు వారికి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
మరి ఇప్పుడు ఉపయోగం ఏంటి సార్?
పెడతాల్సిందే నేను చేసి పెడతా ఉన్నాను.
అప్పుడు ఎవరు ఇప్పుడు ఇది ఎవరు ఎవరు చేశారు?
నేను వచ్చాను, నేను వచ్చి
మరి పంపించాల్సిన బాధ్యత ఎవరిది? ఇది మరి ఎందుకు పంపించలేదు అంటే ఇప్పుడు ఇది కాలయాపన చేయడానికే కదా సార్, ఇది కాలయాపన చేయడానికే కదా.
బ్యాంక్ రాజకీయం పని చేయాల్సింది నేను. నేను నేను క్లారిటీ నేను క్లారిటీ ఇచ్చిన దాకా పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి అకౌంట్స్ అయ్యి కూర్చొని లెక్కలు తేల్చి ఏ దొంగ ఏ మీ దాకా తీసిన అమౌంట్ ఎక్కడుంది, ఏ గోల్డ్ ఆర్నమెంట్ ఎక్కడుంది అనేది నేను చెప్పిన దాకా అది అవదు.
మీ మీ దృష్టికి రాలేదు కదా సార్, మీ దృష్టికే రాలేదు ఇది. నేను అంటుంది అదే సార్, ఇది మీ దృష్టికే రాలేదు అంటున్నాను కదా.
మా మిస్ అయిన బంగారం, మా మారిన బంగారం మాకు కావాలి. కాలయాపన చేస్తున్నారు తప్ప మాకు న్యాయం జరగట్లేదు. పోలీసు వారు, పై వారు అందరూ పట్టించుకొని మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాము. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.